ఫ్రెండ్స్, డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి వారికి మొన్న నేను ఆదివారం రోజు జంతుశాస్త్రం వన్లో మొదటి నుంచి నాలుగు యూనిట్లు క్వశ్చన్స్ తయారు చేస్తానని చెప్పాను. ఇప్పుడు వాటిని అప్లోడ్ చేస్తున్నాను. మొదటి question, Charles Darwin H M S Beagle నౌకలో ఐదు సంవత్సరాలు ప్రపంచమంతటా ఏ హోదాలో పర్యటించారు? ఏ బ్రిటిష్ ప్రకృతి శాస్త్రవేత్త, బి బ్రిటన్ ప్రకృతి శాస్త్రవేత్త, సి బంగ్లాదేశ్ ప్రకృతి శాస్త్రవేత్త, డి ఇంగ్లాండ్ ప్రకృతి శాస్త్రవేత్త. మీరు ఆన్సర్ పెట్టాలి. రెండు, జీవ అధ్యయనము బహు విభాగాలతో సాన్నిహిత్యాన్ని కలుగని అంశం ఏది? ఏ రసాయన శాస్త్రము, బి భౌతిక శాస్త్రము, సి గణిత శాస్త్రము, డి భౌగోళిక శాస్త్రము. మూడో క్వశ్చన్, జంతు శాస్త్రము మరొక పేరు? ఏ జంతు విజ్ఞాన శాస్త్రము, బి జంతు భూగోళ శాస్త్రము, సి జంతు రసాయన శాస్త్రము, డి జంతు భౌతిక శాస్త్రము. నాలుగో క్వశ్చన్, జతపరచండి. లామార్క్ మెండెలియన్ జనాభా, బి హెర్బర్ట్ స్పెన్సర్ జీవజాతి జన భావన, సి బ్యూఫాన్ జీవశాస్త్రము, డి డబ్జాన్స్కీ జీవ పరిణామము. వీటిని జతపరచాలి. ఐదో క్వశ్చన్, వర్గ వికాస చరిత్రను వృక్షరూప చిత్రంగా కానీ లేదా శాఖీయత రేఖాచిత్రంగా కానీ సూచించే పద్ధతిని ఎవరు ప్రవేశపెట్టారు? ఎర్నెస్ట్ హెకెలా, బి బెట్సనా, C Linnaeus, D Carl Woese. ఆరో క్వశ్చన్, వర్గీకరణలో ఏడు అవికల్పక అంతస్తులు కాని అంశం ఏది? ఏ రాజ్యము, బి వర్గము, సి ప్రజాతి, డి ఉపజాతి. ఏడో క్వశ్చన్, ప్రోటోస్టోముల డింబక ప్రోటోస్టోముల పిండాల పేరు? మొజాయిక్ పిండాలు, బి వెలిజర్ పిండాలు, సి రెగ్యులేటివ్ పిండాలు, డి ట్రోకోఫోర్ పిండాలు. ఎనిమిదో క్వశ్చన్, క్లారియస్ గారిఫైనస్ ఆఫ్రికన్ పిల్లి చేపను చట్టవిరుద్ధంగా జలజీవన సంవర్ధనం కోసం ప్రవేశపెట్టడం వల్ల వేటికి హానికరంగా మారింది? స్థానిక పిల్లి చేపలక, స్థానిక సిక్లిడ్ చేపలక, స్థానిక నైల్ పెర్చ్ చేపలక, స్థానిక ఆఫ్రికన్ చేపల.
నెక్స్ట్ క్వశ్చను మనకు తీసుకున్నప్పుడు పదో క్వశ్చన్, భారతదేశంలో భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ అభయారణ్యాలు కాని అంశం. భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో అభయారణ్యాలు కాని అంశం. ఏ ఏటూరు నాగార అభయారణ్యం, బి కోరింక అభయారణ్యం, సి పాపికొండల అభయారణ్యం, డి రోళ్లపాడు అభయారణ్యం. పదకొండవ బిట్టు, అవయవ వ్యవస్థ మొట్టమొదట ఏర్పడిన జీవులు. A Platyhelminthes, B Cnidaria, C Protozoa, D Annelida. Next question, శైలికామయ స్తంభాకార ఉపకలం కాని అంశము. ఫాలోపియన్ నాళాలు, మెదడు కోష్టకాలు, జీర్ణాశయము, బ్రాంకియోల్స్. పదమూడవ క్వశ్చన్, కండరాలను ఎముకతో అతికించడం అతికించేది స్నాయు బంధనమా, బి బంధకము, సి అంతరాస్థి, డి పర్యాస్థిక. పద్నాలుగో క్వశ్చన్, తాత్కాలిక రక్త కణోత్పాదక కణజాలాలు. ఏ కాలేయము ప్లీహమా, బి కాలేయము అస్థిమజ్జన, సి ప్లీహము అస్థిమజ్జన, డి కాలేయము క్లోమమా. పదహారో క్వశ్చన్, బహిస్త్వచము నుంచి ఏర్పడే కండరాలు. కంటి తారక శైలికా దేహము, బి కంటి తారక నునుపు కండరము, సి శైలికాదేహ అస్థిపంజరము, డి కంటి తారక హృదయ కండరము. పదిహేడో క్వశ్చన్, నాడీ కణజాలంలో మైక్రోగ్లియల్లు మాత్రమే ఎక్కడ నుండి ఉద్భవిస్తాయి? ఏ మధ్యస్త్వచమ, బి బహిస్త్వచమ, సి అంతఃత్వచమ, డి ఏది కాదు. పద్దెనిమిదో క్వశ్చన్, తిరోగమన ఆంతర్వేషణ అంగాలకు ఉదాహరణ. ఏ మూత్రపిండాలు, బి ఊపిరితిత్తులు, సి నేత్రాలు, డి నాసికా రంధ్రాలు. పంతొమ్మిదో క్వశ్చన్, మృదులాస్థి ఎముకలు ఎక్కడ ఏర్పడతాయి? ఏ అంగాల ఎముకలు, బి మేకలాలు, సి కశేరుకాలు, డి ఏవి కావు. ఇందులో ఒకటోది ఏడీనా, రెండు బీసీనా, మూడు సిడీనా, నాలుగు ఏబీసీనా. వీటిని గుర్తించండి. నెక్స్ట్ ఇరవయో క్వశ్చన్, దీర్ఘవృత్తీయంగా ఉండే ఎర్ర రక్త కణాలు. ఏ ఒంటెలు లామాస్లోన, బి మానవుడు ఒంటెలోన, సి లామాస్ గాడిదల్లోన, డి గుర్రాలు ఎద్దులోన.
ఇరవై ఒకటో క్వశ్చన్, ద్విస్తరిత జీవులు కలిగి ఉండటం వల్ల వాటి శరీర భాగాల మధ్య సమన్వయాన్ని ప్రదర్శిస్తాయి. ద్విస్తరిత జీవులు డాష్ కలిగి ఉండటం వలన వాటి శరీర భాగాల మధ్య సమన్వయాన్ని ప్రదర్శిస్తాయి. నాడీ కణాలు జ్ఞాన కణాల, బి కండర కణాలు జ్ఞాన కణాల, సి కండర కణాలు నాడీ కణాల, డి నాడీ కణాలు ఒకటేనా? ఏవి మనకు తెలుసు. నెక్స్ట్ క్వశ్చను ఇరవై రెండో క్వశ్చన్, ఇకైనోడెర్మాటా యొక్క ప్రత్యేక లక్షణము ఊపిరితిత్తులు కలిగి ఉండటము, బి జలప్రసరణ వ్యవస్థ, సి సి శిఖాలు కలిగి ఉండటము, డి వాయునాళ వ్యవస్థ. ఇరవై మూడో క్వశ్చన్, సరిగా లేని అంగము విధులు జతపరచుము. కశాభము ఆహార సేకరణ, బి శైలికలు చలనము, సి సంకోచరిక్తిక జీర్ణక్రియ, డి రైబోజోము ప్రోటీన్ సంశ్లేషణ. శాస్త్రీయ నామం కలిగి ఉండటము కుటుంబము మరియు ప్రజాతి పేర, బి ప్రజాతి మరియు జాతి పేరు, సి కుటుంబము మరియు జాతి పేరు, డి జాతి పేరు మాత్రమే. సరీసృపాల స్వర్ణయుగము ఏ మీసోజాయిక్ యుగము, బి సీనోజాయిక్ యుగము, సి ట్రయాసిక్ యుగము, డి డివోనియన్ యుగము. ఉభయచరాల పూర్వీకులు ఈ దశలో పరిణామం చెందాయి. కార్బోనిఫెరస్ కాలంలోన, బి డివోనియన్ కాలంలోన, సి క్రెటేషియన్ కాలంలోన, డి జురాసిక్ కాలంలోన. సరీసృపాల అధ్యయనానికి మరొక పేరు A entomology, B herpetology, C ornithology, D malacology. ఈ మధ్యనే గుర్తించిన థాయిలాండ్కు చెందిన అతి చిన్న క్షీరదము bumble bee bat, B bumble bee rat, C bumble bee cat, D ఏది కాదు. సరీసృపాల లక్షణం ఆధారంగా దివ్యమైన స్వరూపాలుగా వర్ణించారు. T H Huxley, B T H Morgan, C J Z Young, D doctor Salim Ali.
గుడ్లలో పిండ బాహ్య త్వచాలు కాని అంశము? ఏ అల్లిందము, బి పరాయువు, సి సొనసంచి, డి జరాయువు. టెట్రాపోడ్లోని విభాగం కాని అంశము? ఏ చేపలు, బి సరీసృపాలు, సి పక్షులు, డి క్షీరదాలు. సముద్రము నుంచి నదులకు గుడ్లు పెట్టడానికి వచ్చే విధానాన్ని? ఏ ఎనాడ్రోమస్ వలస, బి కెటాడ్రోమస్ వలస, బి సి బాహ్య వలస, డి అంతర వలస. సకశేరుకాలు ప్రీ క్రేంబియన్ యుగ కాలంలో వీటి పూర్వీకుల నుంచి వచ్చాయి. పూర్తి ఏ ఇకైనోడెర్మి డింబకము, బి పారెంకైములా డింబకము, సి ట్రైకిమెల్లా డింబకము, డి ట్రోకోఫోర్ డింబకము. ఆరిక్యులేరియా డింబకం దేనికి చెందినది? A Echinoidea, B Holothuroidea, C Asteroidea, D ఏది కాదు. ప్రతి ఖండితానికి ఒక జత కీళ్ళగల కాళ్ళను కలిగి ఉండటం వల్ల ఈ విభాగానికి మరొక పేరు? A Hexapoda, B Arthropoda, C Diplopoda, D Chilopoda. ద్రవాభిసరణ క్రమత నీటి సంరక్షణ సమతాస్థితిలో కీలక పాత్ర పోషిస్తాయి. ఏ బాహ్య వృక్కాల, బి వివృత వృక్కాల, సి మధ్య వృక్కాల, డి ఆంత్ర వృక్కాల. కీటోగాస్టర్ అన్నాడమలై అతి చిన్న ఏ కీటకమా, బి వానపామ, సి బొద్దింకన, డి క్షీరదం. బొట్రాయిడల్ కణజాలము ఏ బొద్దింకలోన, బి వానపామ, సి జలగ, డి గుండ్రటి పురుగులోన. స్వేదం దేని నుండి స్రవిస్తుంది? ఏ సెన్సియల్ గ్రంథి, బి లాక్రిమల్ గ్రంథి, సి థైరాయిడ్ గ్రంథి, డి సూడోరిఫెరస్ గ్రంథి. హీమోగ్లోబిన్, క్లోరోక్యూరిన్ లాంటి శ్వాస వర్ణకాలు ఏ వర్గంలో ఉంటాయి? A Arthropoda, B Annelida, C Nematoda, D Diplopoda. Ctenophora అనే పేరు ఏ కంకాకార పలకాల, బి లాసో కణాల, సి కోల్బాస్ట్ కణాల, డి సిడిపిడ్. వీటిని వీటికి మీరు ఆన్సర్ చేయండి. మే ఆన్సరు చేయండి. నేను మళ్ళీ షార్ట్ వీడియోలో వీటన్నిటికీ జవాబులు పెడతాను. మీరు ఎంతవరకు చేశారో, ఎంతవరకు పట్టు సాధించడం అనేటువంటిది జరిగిందో ఈ నాలుగు యూనిట్ల నుంచి ప్రతి ఒక్కరూ జవాబులను గుర్తించండి. లేదంటే ఇక్కడే టైప్ చేయండి.
ఎన్ని కరెక్ట్ అయినాయో, మీవి నలభై క్వశ్చన్లు ఉన్నాయి, నలభైలో మీకు ఎన్ని క్వశ్చన్స్ కరెక్ట్గా చేశారో మీరు మెసేజ్లో నాకు తెలియజేయండి. అప్పుడు మీరు జంతు శాస్త్రంలో ఎంతవరకు ఈ నాలుగు యూనిట్లలో ఫస్ట్ ఫస్ట్ పట్టు సాధించారో అనేటువంటిది మనకు తెలుస్తుంది.